ఇప్పుడు మన చేతిలో ఏముంది చెప్పు? మనం ఎవడు చేసింది కాదు కదా. అన్యాయము దురదృష్టము సడన్ గా ఆ పాప ఎందుకు నిర్ణయం తీసుకుంటుంది? బతికింటే సాధించచ్చు ఎవరినైనా. చనిపోయి ఎవరు సాధిస్తాం చెప్పు? బతికిండి ఎవరికన్నా చెప్పింటే పోలీసు వాళ్ళు పిలిచి నిజంగా తప్పు జరిగింటే వాడిని తాట పెరికేస్తాం. చచ్చిపోయి ఏం సాధించేది మనం? ఇప్పుడు ఎంతమంది చూడు, వాళ్ళ నాయన అమ్మ అన్ని వస్తా ఇంతమందికి ఇబ్బంది, ఇవన్నీ ఏం చేయగలం మన చేతిలో?
సార్ సార్ ఇంకొక ఆడబిడ్డలకు కూడా బాగుండాలి సార్.
నడుస్తుంది నడుస్తుంది నాయన.
ఉండే మగ బిడ్డలకు కూడా భయం ఉండదు సార్.
మా ఈ ఊరికే కాదమ్మా, మొత్తానికి కూడా మెసేజ్ పోవాలి.
మాకు కూడా ఆడబిడ్డలు
అర్థమవుతుందా? మీకే కాదు, మన ఊర్లోనే కాదు కదా ఆడబిడ్డలు, దేశమంతా ఉంటారు.
ఉండారు సార్.
వాళ్ళందరూ కూడా ఇంకో జరగకుండా కంట్రోల్ చేయాలి.
అంత మట్టుకుని చేసే చాలు.
అది అది నిజంగా జరిగిందా లేదా అని చెప్పాలి కదా, దాని ఎవిడెన్స్ కావాలి. అందుకే ఫోన్లు సీజ్ చేయమని, ఫోన్లు ఇద్దరు ఫోన్లు సీజ్ చేస్తే తెలిసిపోతుంది మనకు. ఏమన్నా జరిగింటే ఫోన్లలో తెలిసిపోతుంది. పోలీసు వాళ్ళు తప్పు చేస్తారని ఫోరెన్సిక్ పంపించమని వాటి నుంచి మనం క్లియర్ కట్గా వస్తే నిజంగా తప్పు జరిగింటే మనకి శిక్ష అయితే పడుతుంది. తప్పు జరగకుండా ఉండి మనం శిక్ష చేస్తే అది మనకు పాపం అవుతుంది. అర్థం వల్ల అది నేను చెప్పింది. వాడు నిజంగా తప్పు చేసినాడా లేదా అనేది తేల్చాలి. తప్పు చేసింటే హండ్రెడ్ పర్సెంట్ శిక్ష పడాలి. తప్పు చేయకుండా మనం శిక్ష చేయడం తప్పు అంటా ఉన్నాను. కాబట్టి నేను చెప్పిన సరే తేలుస్తారులేమ్మా, పోలీసు వాళ్ళు తేలుస్తారు, ఖచ్చితంగా తేలుస్తారు, తెలిసిపోతుంది. వస్తానులే, ఇంకా మీరే ఇంటికి కూడా పోయినట్లే.
ఇట్లే వచ్చేస్తుంది, ఇట్లే వచ్చేస్తుంది.
వస్తానులే, ఇంకా మీరు వచ్చి ఇంటి ఇంట్లో కన్నా పోతే
కానీ మీరు వచ్చినారు.
సైకో అయితే ట్రీట్మెంట్ సైకోలో వదిలేస్తే అట్లా రోడ్ల మీద కత్తితో ఫస్ట్ ఏం సెక్షన్ పెట్టినారు? కరెక్ట్ అయిన సెక్షన్లో పెట్టినారు. పెట్టినారు, పెట్టింది తెల్లారి ఆటోమేటిక్. సర్లే చూద్దాం ఏం చేస్తాం, జాగ్రత్తగా ఉండండి. ఇట్లా దరిద్రం నా కొడుకులు ఉంటారు. ఏమైతుంది మన బతకాలి ఏంటి ఏమైంది? అటు మనం మనం భయపడతా ఉంటే ఇంక వాళ్ళు వచ్చి మనం ఇంట్లో నుంచి తరిమేస్తారు. లేదా నాకు తప్పదు, జాగ్రత్తగా ఉండాల్సిందే, పోవాల్సిందే.
అదే లేను, నేను ఊర్లో లేను. అదే మళ్ళీ మనీ నాకు నిన్న నిన్న చేసా ఫోన్.
మళ్ళీ హాస్పిటల్ కాడికి
ఉన్ని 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 తల్లి, ఉన్ని, ఏడ్సద్దు, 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 ఏడ్సద్దు. లే, కూర్చో చెప్తా, కూర్చో కూర్చో కూర్చో, లే చెప్తా, కూర్చో చెప్తా, లే కూర్చో, రా, రా.
నీ బిడ్డ నిన్నే కాని చేస్తాం.
లేచిరమ్మా.
కూర్చో ఈడ.
లేము, పర్వాలేదు, కూర్చో. నువ్వు లేమ్మా.
నా పాపని మనం ప్రైవేట్కి వేసి జరుగుతాయి అనేసి మన బిడ్డని కాలేజ్ వ్యాన్ కాడికి పోయినాం. వాణి కాలేజీ కాడికి వాణి కాలేజీకి పోయినాము.
దినము వాణి వస్తుందా?
వ్యాన్ ఇక్కడికి వాళ్ళు ఓన్లీ గర్ల్సే అని చెప్పారు సార్.
మన కాలేజీలో దిగడు చెప్పారు.
వాణిలోనా?
ఓన్లీ గర్ల్సే ఉంటారు, బాయ్స్ అసలు వ్యాన్కి రారు. ఇక్కడ నుంచి పిలుచుకొని పోయి అక్కడ కాలేజ్ ముందరే నిలుపుతారు, స్టాపింగ్ ఎక్కడా లేదని.
పాప వ్యాన్కి పోయి వస్తా ఉన్నింది. ఈ డ్రైవర్ అనేవాడు మధ్యలో వాణి ఇది మదర్ తెరీసా కాలేజీ నుండి జనాలు పికప్ చేసుకుంటారు మగపిల్లల్ని కన్నా వ్యాన్లో. మనకి తెలిసిన ఈ బండ్లోనే మనకి ఫస్ట్ చేర్చుకునేటప్పుడు ఏం చెప్పారంటే ఆడబిడ్డలు మాత్రమే అని చెప్పినారు.
ఈ కారు ఈ బండిలోనే?
వ్యాన్కి వచ్చేది ఆడబిడ్డలు మాత్రమే వస్తారు, మన కాలేజీ బాగుంది చేర్చుకుంటాము అని చెప్పినారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరేలే మన బిడ్డ బాగా చదువుకుని దీంతో మనం డబ్బులు కట్టి వ్యాన్కి కాలేజీకి కట్టి చదివించినాము.
ఉమ్,
వీళ్ళు ఏం చేసి మదర్ తెరీసా కాలేజీ కాడ పిల్లల్ని ఎక్కించుకొని పిల్లల్ని మధ్య పరిచయం చేసుకుంటూ ఇది పాపని డిస్టర్బ్ చేసి ఆరోపణలు పెట్టించి వాడు పాపని ఎక్కడ లేకుండా చేసి పెట్టినాడు వాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాంతో మాకు కొంచెం బాధ అయింది.
ఉమ్.
ఏమన్నా ఉంటే న్యాయం మీరే చేయండి.
ఖచ్చితంగా కాదు, దాంట్లో ఏం అనుమానంలే. కాకపోతే ఈ సందర్భం జరగడం సడన్గా నిర్ణయం తీసుకుంది పాప. అది నిర్ణయం ఎందుకు తీసుకునిందో తెల్ల. ఈ కారణం ఏం కావాలి కదా, బలమైన కారణం కాకపోతే ఆ నిర్ణయం తీసుకోరు.
బలమైన ఏమి దండించలేదు మనకు ర్యాలీ పెట్ట
మనం దండించేది మీరు దండించినారని కాదు, ఆ పాప ఏమైనా అవమానం ఫీల్ అయిందా?
అవమానంతోనే ఫీలింగ్ అయింది ఇది. వాడు వాని పేరు ఏం పేరు
మారపల్లోడు అంట కదా.
వాడేదో మానసికంగా హింసించినాడు పాపని. అందుకు ఫోటోలు ఏవేవో పెట్టేసి ఇది చేసినాడంట. దాంతో పాప వానికి ఇది అయిపోయింది. వాడు ఏం చెప్పినాడు ఏమో తెలియక ఇది చేసుకుని మనకి ఏదో కొన్ని ఉన్నాయి ఉండేటివి, ఫోన్లో ఉండేటివి ఉన్నాయి.
అవేమైనా ఉన్నాయా రికార్డెడ్గా మనకు? ఆ ఫోన్లో ఉంటే ఉంటాయి కదా అన్నీ. పోలీసు వాళ్ళకి ఇచ్చినారా ఫోను?
ఏమి ఇచ్చిందిలే మనకు ఉన్నాయి.
నా వాడికి మనము పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం కంప్లైంట్ రాయించినప్పుడు ఆ అమ్మాయి ఫోన్లో నెంబర్ ఉంటే వాడికి ఫోన్ చేసినాం. ఫోన్ చేసి ఏమిరా బాబు నువ్వు ఏమవుతావు, ఏమి పరిస్థితి, ఎందుకు నువ్వు ఈ విధంగా చేసినావు అంటే, నేను తీసుకునేది నిజము, ఎయిట్ థర్టీకి అమ్మాయిని నేను రాయలపేటలో పికప్ చేసుకున్నాను, పికప్ చేసుకుని నేను టెంపుల్కి వెళ్ళినాను, హోటల్కి వెళ్ళినాను అని వాడు గర్వ గౌరవంగా మనకి గర్వంగా ప్రవర్తించి చెప్పినాడు. అది కూడా వాయిస్ రికార్డ్ చేసి కూడా మనం పెట్టినాము. అది కూడా యూట్యూబ్ వాళ్ళు కూడా మనం క్రియేట్ చేసినాము. వాడు ధైర్యంగా నేను తీసుకెళ్ళాను, మాట్లాడినాను కూడా చెప్తున్నాడు.
ఉండేది వాడికి, వాడు చెప్పకపోయినా మనకు రికార్డెడ్గా దీంట్లో తెలిసిపోతుంది కదా.
వాడు వన్ డే అంతా పాపం తీసుకెళ్ళి వాడు ఏ విధంగా ఇబ్బంది పెట్టినాడో తెలియదు. మళ్ళీ ఆ రోజు మరుసటి రోజు మార్నింగ్ వచ్చి పాప ఈ విధంగా చేసుకోవడం జరిగింది.
చేయండి,
మంచిది మంచిది. వీలైతే ల్యాబ్కి కూడా పంపిస్తాను.
పంపించండి, ఫోన్ నెంబర్ చెక్ చేయండి.
సార్ సార్
సడన్గా జరగడం అనేది చాలా
అవును సార్.
మన వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఈ విధంగా జరిగిందనేసి మనము మధ్యాహ్నం రెండు గంటలకు మనం వెళ్ళి కంప్లైంట్ చేస్తే కూడా తల్లిదండ్రుల పైన కేసు కట్టాలంటారు మన పంజాని పోలీసులు.
తల్లిదండ్రుల పైన ఎందుకు కేసు కడతారు?
అన్నారు సార్. ఆ మాట అనిన దానికి మాకు బాధ అయింది.
తల్లిదండ్రుల పైన ఎందుకు కేసు కడతారు?
మీరు మానసికంగా ఆ పాపని ఏదిచ్చినారు, మీరే సీటు కూడా తీయించినారు సార్.
మీరు అన్నారు ఇదన్నారు అంటే
పాపకి సీటు ఇలా ఉంటే మీరే చెప్పినారు, తీయించింది పాపకి.
ఆ! ఇంకా కేజీబీవి గంగవరంలో అది వాళ్ళు సీట్ ఇవ్వను అంటే మీ దగ్గరకు నాన్న వచ్చి మాట్లాడి.
ఆడ సీటు ఇలా వచ్చినాను మీ దగ్గరికి, తీయించిన ఒక సీటు, మంచి మార్కులు వచ్చినాయి, అవార్డు కూడా సంపాదించుకున్నా కూడా. ఎస్ఐ అవుతానైనా నేను చదివి చెప్పింది మిమ్మల్ని ఒక స్థాయికి చేస్తానని చెప్పి
ముందు గౌరీ నేర్చొద్దని చెప్పు, ఎందుకు ఏడ్చేది గౌరీ?
ఏడద్దమ్మా, ధైర్యంగా ఉండండి, మన చేతిలో ఏం లేదు కదా, జరిగింది దురదృష్టం.
ఏడ్చద్దుండు గౌరీ, ఊరికే ఎందుకు ఏడుస్తావు?
అంతా సీటు తీయించింది కూడా మీరే.
ఏడు ఊర్లోనే చేసుకునిందా? బండి పైన పైకి పోయిందా?
పైకి కొంచెం క్రాస్గా
ఆరు గంటల్లోనే సార్ మిస్ అయినాము.
సాయంత్రమా తెల్లారి?
తెల్లారిగా
ఓ
Early morning five thirty
Morning bathroom పోతానని చెప్పేసి అట్లనే అనుకున్నాం.
morning early morning
early morning ఐదున్నరకు అది మబ్బు, అప్పుడు మంచు, ఏం తెలిసిందే ఎవరికి కూడా.
అదేం జరిగింది ఏం తెలియలే వాళ్ళకిద్దరు గలాట ఏదో జరిగిందంట ఆ పాపకి వానికి అక్కడ. అది మనస్తాపంలో పెట్టుకొని చెప్పలే మాకు.
గట్టిగా చూడండి, సరే, తప్పు ఏదైనా జరిగింటే సీజ్ చేస్తే మీకు ఎవిడెన్స్ వస్తుంది, దాన్ని బట్టి యాక్షన్ చేయండి.
సరే, వాడిని అబ్బాయి సెల్ కూడా సీజ్ చేస్తాం. అబ్బాయి సెల్ కూడా సీజ్ చేస్తాం సార్. తెలుసు. అవును సార్, అవును సార్, అవును సార్. సార్.
ధైర్యంగా ఉండండి, ఏం చేస్తాం, మన చేతిలో ఇంకేం లేదు కదా.
ధైర్యంగా ఉన్నాము. చేయి దాటుకుని ఆధారం నీ మీద ఆధారపడిపోయినాం.
ఏం మనం ఏం చేయలేం, మన చేతిలో ఏమీ లేదు. ఆ పాప ఆ నిర్ణయం తీసుకోకుండా ఏదైనా నిజంగా తప్పు జరిగింటే ఎవరికన్నా చెప్పింటే ఇంకొక రకమైన యాక్షన్ మనం చేసేదానికి ఉనిండు. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత మనకు నష్టం జరిగింది.
తల్లిదండ్రులకు, కాలేజ్ యాజమాన్యానికో, పోలీసులకు, ఎవరికొరికి చెప్పినా కూడా మనం యాక్షన్ తీసుకున్నాం.
అందరికీ నష్టమే కదా. ఎవరికి చెప్పిండా యాక్షన్ తీసుకుని, నాకు చెప్పిండా కూడా ఒక మాట నాకు చెప్పిండా కూడా నేనైనా చెప్పి ఇమీడియట్గా చేసిండొచ్చు.
అవును.
దురదృష్టం పాప నిర్ణయం తీసుకో.
ఏం చేయాలని మా అన్న వాళ్ళు ఇద్దరు, మా తమ్ముడు మా అన్న వీళ్ళు ఉండారు. మీ దగ్గర ఆధారం అంతే మాకు.
మేము మాతో నీకు ఇబ్బంది ఉండదు, మేము ఎప్పుడు ఏం అవసరం వచ్చినా ఉంటాము. ఇది ఎవరు తీర్చలేనటువంటి లోటు కదా.
లోటు ఇది చనిపోయిండేది తీర్చలేము.
ఇప్పుడు దీనికి మీకు ఏదన్నా మంచో చెడ్డో ఇబ్బందో వస్తే మేమందరూ ఉంటాం, ఇబ్బందిలే. దీన్ని ఏ రకంగా తీర్చాలనో మాకు ఆ పాపని ఇంకా మనం వెనక్కి తెచ్చే పరిస్థితి లేదు.
ఇంకేముంది, అయిపోయిన తర్వాత.
సమయం ఆ పాప నిర్ణయం తీసుకున్న తర్వాత మన చేతిలో ఏమీ లేకుండా ఉంది కదా అని. ఎలక్షన్లప్పుడు కూడా ఈడనే కూర్చొని పోయినా, ఈడే వచ్చి ఈడే కూర్చొని ఈడ ఇంట్లో ఈడే జ్యూసు తాగి ఈడే ఇంటికాడ నుంచి పోయింది, ఈడ కూర్చొని కుర్చీలు వేసి ఈడే కూర్చొని పోయినా.
ఈడే మనం ఈడే కూర్చొని.